వెండి మిన్ను నీవంట నేల కన్ను నేనంట. వెండి మిన్ను నీవంట నేల కన్ను నేనంట. ఎంత దూరమున్నా నిన్నే రెప్పలాపి చూస్తుంటా. నాకు నేను లేనంట ఆదమరచిపోతుంటా. అంతులేని ఆలోచనగా నీతో అడుగు వేస్తుంటా. ఈ వసంతం ఎందుకంటే నీ పెదాన్నై నవ్వుకుంటా కాలమే నీతో కలిసుంటా. వెండి మిన్ను నీవంట నేల కన్ను నేనంట. నువ్వు నేను మనమిద్దరంటే ఎవరన్నా అది తప్పు మాటే. నిన్ను నన్ను జత కలుపుకుంటే ప్రేమనేది బహు చిన్న మాటే. నీ కాంతిలో నేనుంటా ఏకాంతమై లేదంట. నీ కనులకు నీ కల కంటే ప్రపంచమే లేదంట. నిన్ను చూస్తూ నిదురలేస్తూ రోజు తెల్లారితే వెండి మిన్ను నీవంట నేల కన్ను నేనంట. ఎంత దూరమున్నా నిన్నే రెప్పలాపి చూస్తుంటా. నాకు నేను లేనంట ఆదమరచిపోతుంటా. అంతులేని ఆలోచనగా నీతో అడుగు వేస్తుంటా. ఈ వసంతం ఎందుకంటే నీ పెదాన్నై నవ్వుకుంటా కాలమే నీతో కలిసుంటా.